కలియుగ దైవం ఆ శ్రీనివాసుడు సాక్షాత్తు లక్ష్మీదేవి భర్త అయ్యి ఉండి కూడా అప్పు ఎందుకు చేయాల్సి వచ్చింది? ఆ అప్పుకి సాక్షులుగా ఎవరు నిలబడ్డారో తెలుసా? అనగనగా కలియుగ వైకుంఠమైన తిరుమల క్షేత్రంలో సాక్షాత్తు శ్రీమహావిష్ణువు శ్రీనివాసుడిగా కొలువై ఉన్న కాలమది. ఆ సమయంలో తన వివాహానికి సంబంధించిన ఒక అత్యవసర పనికోసం స్వామివారికి చాలా పెద్ద మొత్తంలో ధనం అవసరమైంది. నిజానికి ఆయన లక్ష్మీపతి అయినా లోకానికి ఒక లీల చూపడానికన్నట్లు తన దగ్గర చిల్లిగవ్వలేనట్లుగా నటించారు. తన కష్టాన్ని శ్రీనివాసుడు పరమశివుడితో చెప్పుకోగా లయకారుడైన ఆ శివుడు ధనానికి అధిపతి అయిన తన మిత్రుడు కుబేరుణ్ణి పిలిపించాడు. విషయం విన్న కుబేరుడు అప్పివ్వడానికి ఒప్పుకున్నాడు. కాని ఒక చిన్న మెలిక పెట్టాడు. ప్రభూ, మీరు దేవుడే కావచ్చు, కాని ఇది కలియుగం కాబట్టి ఈ యుగధర్మం ప్రకారం వడ్డీ ఇస్తానంటేనే నేను అప్పిస్తాను అని కుబేరుడు చాలా ఖచ్చితంగా చెప్పాడు. లోకరీతిని పాటించడానికి శ్రీనివాసుడు సరేనన్నాడు. వెంటనే తిరుమల అడవుల్లోని ఒక పెద్ద రావిచెట్టు కింద అందరూ సమావేశమై ఒక రుణపత్రాన్ని సిద్ధం చేశారు. అందులో శ్రీనివాసుడు ఏకంగా పద్నాలుగు లక్షల రామచంద్ర ముద్రలు కలిగిన బంగారు నాణేలను అప్పుగా తీసుకుంటున్నట్లు రాసి, కలియుగం అంతమయ్యే వరకు కేవలం వడ్డీ మాత్రమే చెల్లించి యుగాంతం అయ్యాకనే అసలు మొత్తం తీర్చాలని ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇక ఈ ఒప్పందానికి సాక్షులుగా ముందుగా సృష్టికర్త బ్రహ్మదేవుడు, ఆ తర్వాత పరమశివుడు సంతకాలు చేశారు. అయితే కుబేరుడు ముగ్గురు సాక్షులు ఉంటేనే ఒప్పందం పక్కాగా ఉంటుందని అనడంతో అక్కడ వేరే ఎవరూ లేకపోవడంతో వారు ఎవరి నీడనైతే నిలబడ్డారో ఆ రావి చెట్టే స్వయంగా నేను ఉన్నాను, ఈ అప్పుకి నేను సాక్షిని అంటూ పలికి మూడవ సాక్షిగా సంతకం చేసింది. అలా ముగ్గురు సాక్షుల సమక్షంలో శ్రీనివాసుడు కుబేరుడు దగ్గర అప్పు తీసుకున్నాడు. ఆనాడు శ్రీనివాసుడు చేసిన ఆ అప్పుకు వడ్డీ కట్టడానికే ఇప్పటికీ భక్తులమైన మనం తిరుమలకు వెళ్లి హుండీలో కానుకలు వేస్తూ స్వామివారి రుణం తీర్చుకోవడంలో సాయపడుతున్నామని పురాణాలు చెబుతున్నాయి.